తుళ్లూరు మండలం లింగాయపాలెంలో కృష్ణానదిలో ఇద్దరు యువకులు గల్లంతయ్యారు. డ్రెడ్జింగ్ వద్ద పడవను తెచ్చుకునేందుకు వెళ్లిన ముగ్గురు యువకులు పడవలో లాగే సమయంలో వరదలో కొట్టుకుపోయారు. వీరిలో ఓ గట్టుకు చేరుకున్నాడు. గల్లంతైన యువకులను కామేశ్వరరావు, ఉపేంద్రగా గుర్తించారు. వారి కోసం పోలీసు, రెవెన్యూ సిబ్బంది గాలింపు చేపట్టారు. ఏలూరు జిల్లాలోని ఏజెన్సీలో కురిసిన భారీ వర్షాలకు బుట్టాయిగూడెం రెడ్డి గణపవరం వద్ద రహదారిపై జల్లేరు వాగు ప్రవహించడంతో పలు గ్రామాల్లో రాకపోకలు నిలిచిపోయాయి. జీలుగుమిల్లి నుండి పట్టిసీమ వరకు నిర్మిస్తున్న జాతీయ రహదారి కూడా వాగు ఉధృతికి కొట్టుకుపోయింది. ఉదయం పనులకు వెళ్లి రైతులు, ఉద్యోగులు, ఇతర అవసరాలకు వెళ్లే ప్రయాణికులు ఇబ్బందులకు గురవుతున్నారు. పల్నాడు జిల్లా పులిచింతల ప్రాజెక్టుకు వరద ప్రవాహం కొనసాగుతోంది. పులిచింతల జలాశయం నిండుకుండను తలపిస్తోంది. ఎగువ నుండి వస్తున్న నీటి ప్రవాహానికి పులిచింతల ప్రాజెక్టు 11 గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు. నాగార్జున సాగర్ పరివాహక ప్రాంతం నుండి పులిచింతల ప్రాజెక్టుకు 3,33,000 క్యూసెక్కుల వరద నీరు వచ్చి చేరుతోంది. విద్యుత్ ఉత్పత్తికి 16,000 క్యూసెక్కుల నీరు దిగువకు విడుదల చేస్తున్నారు అధికారులు.